Hi friends, welcome to MGV vlog videos. ఇప్పుడైతే మీకైతే నేనైతే అలివేలు గడ్డ గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. ఎట్టున్నాయి చూడండి అలివేలు గడ్డ చెట్లు. మీకు ఫస్ట్ వీడియోలో అయితే మీకు చెప్పినాను అలివేలు గడ్డ గురించి అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను అనేసి. ఇప్పుడైతే టాపిక్ అయితే మీ ముందుకైతే తీసుకురావాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా అలివేలు గడ్డ చెట్లు ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఈ గడ్డ ఊరిందో ఊరలేదో నాకైతే తెలవదు. గడ్డలోడేదానికైతే మాత్రం నేనైతే ఒక పారైతే యూజ్ చేస్తున్నా. అవి కూడా ఊరినాయో ఊరలేదో డౌట్గానే ఉంది. కానీ మనం చూడాలి కదా, చూస్తేనే కదా గడ్డ ఉన్నదో లేదో మనకు తెలుస్తుంది. అందుకని గడ్డ అయితే చూసుకుంటా పోతున్నాను. అంటే మనకి గడ్డ ఉండేది లేనిదనేది ఈ భూమి పగులు ఉంటుంది, చెట్టు చుట్టూరు అయితే భూమి అయితే పగులు ఉంటుంది, అదే గుర్తు మనకి. కానీ చూస్తా అయితే పోతున్నాను ఏ చెట్టు అయితే లోడదామనేసి. ఈ చెట్టు చూస్తుంటే ఏదో పర్వాలేదు అనిపిస్తుంది. చెట్టు అయితే లోటు చూస్తున్నా, గడ్డలు ఉన్నాయో లేవో మాకైతే తెలియదు. నేను ప్రస్తుతానికి ఊరుకుంటే అనేసి గడ్డలు అయితే లోటుతున్నా. ఏంది గడ్డలు లేనట్టు కనిపిస్తుంది. ఉందాయో లేవో మరి నేనైతే లోటుతున్నాను. ఇక్కడ ఏదో ఉన్నది చూడండి ఫ్రెండ్స్, పైన ఉన్నది. ఈడ
తెగ కొట్టేసినావు కాడ.
తగ్గొట్టేసిన ఇంత లోతు కొట్టినాను, ఆడ లోతు అయితే లేదు, పైన ఉన్నది గడ్డ, గమనించలేదు నేనైతే. అయితే తెగ్గొడుతున్నాను. సన్న గడ్డ ఉన్నది, ఎట్టున్నదంటే చిన్న గడ్డ అంటే సన్నగా ఉన్నది, కానీ పొడుగు మాత్రం బాగా కూర్చున్నది. మళ్ళీ లోటు చూస్తాను. చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ గడ్డ తెంపేసినాను. ఇప్పుడైతే చిన్నగా లోడుకుంటా పోతున్నాను. గడ్డ అయితే పోతూనే ఉంది. నేను గడ్డని అనుసరించుకుంటా పోతున్నాను, ఇంకా పోతూనే ఉంది. అంటే భూమి లోపలికి పోతా ఉన్నది. చూస్తున్నారు కదా, ఇంకా భూమి లోపలికి పోతా ఉంది. అది పోయే కొంది నేను కూడా లోడుకుంటా పోతున్నాను. గడ్డ అయితే భూమి లోపలికి పోతా ఉన్నది. ఆ గడ్డ పోయే కొంది అయితే నేను కూడా లోడుకుంటా పోతున్నాను. చూస్తున్నారు కదా ఎంత దూరం అయితే పోన్నది గడ్డ, ఏడదాకైతే వచ్చినది.
చూస్తున్నారు కదా, ఇదైతే మనకి ఒక లావుగా పొడుగ్గా అయితే ఉన్నది. ఇదైతే పర్వాలేదు, రెండోసారి గడ్డ అయితే. ఇంకా ఉన్నాయేమో చూస్తున్నా. చెట్టు ఊగిచ్చేలాగా ఈ వారే తేరు కదులుతుంది. ఈ వారే లాడుతూనే ఉన్నాను, పైన ఉన్నాయి గడ్డలు. చూస్తున్నారు కదా ఎంత పొడవుగా ఎలా ఉన్నాయో. మేము కూడా గడ్డకి దెబ్బ తగలకుండా అయితే నైస్ లోడుకుంటా పోతున్నాను. పోతా ఉన్నది ఇంకా ఇది కూడా. అలివేలు గడ్డ చెట్టు ఎలా లోడుకుంటున్నానో మీరే చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా ఎట్లా ఉన్నాయి గడ్డలు అనేది. నేనైతే చేతి ఉంచలేక కత్తి ఎత్తుకుని అయితే ఉంచుతున్నాను. 2 గడ్డలు అయితే 3 గడ్డలు అయితే లోడినాను. ఎంత పొడుగ్గా అయితే ఉన్నాయో. ఇంకొక చెట్టు ఊగిచ్చేలాగా మరొక వేరైతే ఊగుతున్నది, దాన్ని కూడా చూస్తున్నాను. చెట్టు ఎండింగ్ అయితే అయిపోయింది. ఇంకొక చిన్న గడ్డ దొరికింది. ఈ చెట్టుకి 4 గడ్డలు అయితే పడ్డాయి. ఒక చెట్టు. మరో చెట్టు కాడికి వచ్చినాను, దీనికి కూడా చూస్తాను గడ్డలు ఉండేదో లేదో తెరవటం లేదు. ప్రస్తుతానికైతే నేను మరొక చెట్టు కాడికి వచ్చినాను. చూస్తున్నారు కదా గడ్డల కోసం ఎంత బాధపడుతున్నానో. నేనైతే చుట్టూరుగా లాడుతున్నాను గడ్డల గురించి అయితే. సన్న ఏర్లు పోతా ఉన్నాయి, అవే సన్న గడ్డలే అయిపోయేది. బో భలే బిరుసుగా ఉన్నది. ఏమో గడ్డ కనిపించింది, ఇది కూడా సన్నగానే ఉంది. గడ్డలు అయితే అంతగా ఊరలా. ప్రస్తుతానికి ముదురు చెట్టు వరకు అయితే ఉన్నాయి. గడ్డలు కనబడలేదు అనేసి నేనైతే చెట్టు ఊపేస్తున్నాను. బిరుసుగాడు ఉన్నారు కూడా. అయ్యో నేనైతే లోడలేక చెట్టు అయితే పెరికేసినాను. ఏం మారుతూ ఉన్నాయి చూడండి గడ్డలు, చూస్తున్నారు కదా. చెట్టే పెరికేసినాను. అలుపుగాడు వచ్చేసింది ఇది లోడేటట్టుకి. పర్వాలే, సన్నగడ్డలైనా కూడా ఎట్టున్నాయో. ఇవే గడ్డలు అంటారు. ఎట్టున్నా చూడండి. ఇవి నేనైతే కత్తితో కొట్టుకుంటే వీటిని లోడి లోడి అయితే అలసిపోయినాను. అలివేల గడ్డలని ఏర్లతో సహా పీకేసినాను. ఏర్లే అనేసి అనుకుంటారు అనేసి మీకు ఎదురుగానైతే గడ్డ అయితే తుంచిన ఎలా ఉన్నది చూడు, తెల్లగా ఉన్నది. వీటిని కత్తి వీటిని కట్ చేసుకుంటా. చూసారు కదా ఫ్రెండ్స్, గడ్డ ఎలా కట్ చేసుకుంటున్నాను మీరే చూడండి. ఒక చెట్టుకైతే అయితే వచ్చినాయి, చెట్టే పీకేసినాను. ఏం చేసేది, నేనైతే లోడలేకపోతున్నాను కాబట్టి చెట్టు అయితే పీకేసుకున్నాను. అవి ఇప్పుడైతే ఎన్ని గడ్డ అయితే పడ్డాయి చూడండి మీరు. లోడుకొచ్చిన గడ్డలు అయితే ఏమో ఇలాగైతే కట్ చేసినాను. ఎలాగున్నాయో గడ్డ అయితే బాగానే ఉన్నాయి. ఇవైతే ఇప్పుడు మనం శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడైతే నేను తొట్టు దగ్గరికి అయితే వచ్చిన, అంటే తోటలో ఉన్నాం కదా, మాకైతే తొట్టు దగ్గర కాడికైతే వచ్చి గడ్డలు అనేది శుభ్రంగా అయితే కడుక్కునే దానికైతే నీళ్ళు పోస్తున్నా. చూస్తున్నారు కదా, అంటే మట్టిలో పెరిగట్టే కదా ఇవి. ఇవైతే శుభ్రంగా మట్టి లేకుండా అయితేనే కడుక్కోవాలి. ఎలాగా ఫస్ట్ సారి ఇలా కడుక్కున్నా, రెండోసారి గడే మరొకసారి నీళ్ళు పోసి శుద్ధంగా బాగా క్లీన్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా ఎలా శుద్ధంగా వచ్చేస్తున్నాయో. ఇదే మాత్రం రెండోసారి కానీ ఒకసారి కడిగేస్తే నీట్గా అయిపోతాయి, మట్టి లేకుండా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడైతే గడ్డలు అయితే శుభ్రంగా అయితే కడుక్కున్నాను. ఇప్పుడు పాత్రలోకి అయితే మనం పుల్లలు, ఈ కర్ర పుల్లలు అయితే మనం గుణంలోకి ఇముడ్చుకోవాలి. ఎందుకంటే మామూలు గడ్డలు కనుక అయితే ఉడకకూడదు. ఇవి ఇలా పెట్టుకోవాలి. ఇరుక్కుగా ఉండేటప్పుడు ఏరో పుల్లలు ఎత్తుకొని ఇలా పెట్టుకోండి. ఎందుకంటే గడ్డ మనం మామూలుగా అయితే ఉడకబెట్టలేము. నేనైతే అంటే ఇలా పెట్టుకునేదానికైతే నరుక్కుంటున్నాను. పట్టిపోయే వాటిని ఆన్ పెట్టుకోవచ్చు. అంటే గడ్డ కింద పడిపోకుండా ఇలాగ కర్రపుల్లలు పెట్టుకోవాలి. గడ్డ బాగా పగలాలంటే అలాగే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా పెట్టుకుంటున్నాను. ఇలాగ పొలాలు ఇముడ్చుకొని మనము ఇప్పుడు గడ్డలు అనేది పెట్టుకోవాలి మాకు. అంటే నేలల్లో పడకుండా ఎలా పెట్టుకోవాలి. ఎలా పెట్టుకుంటున్నానో మీరే చూడండి. మిత్తంగా గుణం తగ్గట్టు అయితే నేనైతే అలివేల గడ్డ అయితే కట్ చేసిన. ఎలా కట్ చేసిన అంటే మీరే చూడండి, చూస్తూనే ఉన్నారు మీరు కూడా. అంటే మామూలుగా అయితే ఉడకేస్తే నీరు పట్టేస్తుంది గడ్డ, అందుకని కర్రపుల్లలు పెట్టుకొని ఎలా పెట్టుకోవాలి. ఆవిరికి అనేది ఉడికిపోతుంది గడ్డ. నీళ్ళల్లో వేసేసినామనుకో నీరు పడేసి గడ్డ అనేది ఉడకదు. అందుకని పొలాలు వేసుకొని గడ్డ అయితే ఎలాగైతే ఇముడ్చుకోవాలి మనం. గడ్డకు తగ్గట్టు ఉప్పు వేస్తాము. అంటే తోట దగ్గర ఉన్నాం కదా, ఇంటికాడ అయితే ఇడ్లీ పాత్రలో పెట్టి చేసుకుంటాను. తోట దగ్గర ఉన్న దెబ్బ నేనైతే ఇక్కడ గుణం ఇక్కడ ఉంది మాకు గుణం పాత్ర మీకు ఆల్రెడీ చూపించినాను. ఇంటూ బాలాకైతే నేనైతే పొలాలు పెట్టి ఇలా చేసేస్తున్నాను. గడ్డకు తగ్గట్టు నీళ్ళైతే పోసుకున్నా.
ఇప్పుడైతే పుల్లలు పెట్టి మనం గడ్డ ఉడకేసేదబ్బా గడ్డ అయితే బాగా వచ్చేస్తుంది. ఇంటికాడైతే మామూలుగా ఇడ్లీ దబరతోనే పెట్టి మనం ఇడ్లీ ఎలాగైతే కాల్చుకుంటామో అలాగైతే ఆలుగడ్డ అయితే చేయాలి. ఇంటికి బాలాకైతే నేనైతే ఈ మాత్రతో చేస్తున్నాను పుల్లలు పెట్టి. గంట తర్వాత అయితే ఆలుగడ్డ ఎలాగైతే ఉడికిందో మీరే చూడండి. సేమ్ మామూలుగా సిటీలో అమ్ముతుంటారు కదా, అలాగనే ఎలాగ ఉడికిపోయిందో, గడ్డ ఉడికి ఎట్ట పగిలిపోయిందో మీరే చూడండి. నేనైతే ఏమి వాడలేదు. కట్టు పొలాల్లో పాత్ర అంటే పాత్రలో కట్టు పొలాలు అయితే పెట్టి ఎలాగైతే ఉడకేసినాను. ఎలాగంటే గడ్డ అయితే బాగా అయితే ఉడికిపోయి పగిలిపోయినాయి. చూస్తున్నారు కదా, సేమ్ అమ్మేవాళ్ళు కనుకనే ఎలా పగిలిపోయినాయో. ఇప్పుడైతే ఇవి ఎలాగున్నాయైతే అనేది నేనైతే టేస్ట్ అయితే చేయాలనుకుంటున్నాను. బాగానే ఉడికిపోండాయి. చూస్తున్నారు కదా తప్పగడ ఎలాగ వచ్చేస్తుందో. మా ఊరికి గాడి అమ్ముతా వస్తుంటారు ఆలుగడ్డలు అనేసి అంటూ. సేమ్ ఓలకన్నా ఇంకా బాగా ఉడుకున్నాయి. ఎలాగున్నాయంటే సూపర్గా ఉన్నాయంటే సూపర్గా ఉన్నాయా. మీకైతే ఆలుగడ్డల గురించి అయితే చెప్పాలనుకున్నాను. మీకైతే చూపించిన ఎలాగొచ్చినాయంటే మీకు కూడా చూపిస్తూనే ఉన్నాను. గడ్డ అయితే బాగా పగిలిపోయింది. మీరు కూడా ఇదే విధంగా అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. MGV vlog వీడియోస్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి మరి మంచి వీడియోలతో మీకు ముందుకైతే వస్తూ ఉంటాము.